Power star pawan kalyan నటించిన periodic action drama Harihara Veeramallu త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. జూలై 24న గ్రాండ్ రిలీజ్కి సిద్ధమైన ఈ చిత్రంపై భారీ స్థాయిలో అంచనాలు నెలకొన్నాయి. ఇటీవల విడుదలైన ట్రైలర్ సినిమాపై ఉన్న హైప్ను మరో మెట్టుకు తీసుకెళ్లింది. pawan kalyan పాత్రల వేషధారణ, భారీ యాక్షన్ సీక్వెన్స్, గ్రాండ్ విజువల్స్ అన్ని అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపుతున్నాయి. ట్రైలర్ రాకతో బిజినెస్ వర్గాల్లోనూ సినిమా చర్చనీయాంశంగా మారింది. సినిమా ప్రమోషన్స్లో భాగంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ను హైదరాబాద్ శిల్పకళా వేదికలో నిర్వహించనున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. తొలుత తిరుపతి, విజయవాడ, విశాఖ వంటి ప్రాంతాలలో ఈవెంట్ నిర్వహించే యోచన చేసినప్పటికీ చివరికి హైదరాబాద్ని ఫిక్స్ చేశారు. ఈ వేడుకకు టాలీవుడ్ ప్రముఖ దర్శకులు రాజమౌళి, త్రివిక్రమ్తో పాటు పలువురు రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు ముఖ్య అతిథులుగా హాజరవుతారని సమాచారం. ఈ ఈవెంట్ ద్వారా సినిమా ప్రమోషన్స్ మరింత ఊపందుకునే అవకాశం ఉంది. pawan kalyan రాజకీయ కార్యక్రమాల వల్ల, కోవిడ్ లాక్డౌన్ కారణంగా ఈ సినిమా విడుదల చాలా వాయిదా పడింది. అయినప్పటికీ అభిమానుల అంచనాలు ఎక్కడా తగ్గలేదు. ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం ఈ సినిమాను నిర్మించగా సంగీతం ఎంఎం కీరవాణి అందించారు. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ ప్రధాన విలన్గా కనిపించగా నిధి అగర్వాల్ మరియు నర్గీస్ ఫక్రీ కీలక పాత్రలు నటిస్తున్నారు. తెలుగు, తమిళం, మలయాళం, హిందీ భాషల్లో సినిమా విడుదల కానుండటంతో pawan kalyan పాన్ ఇండియా స్థాయిలో మరోసారి మెరిపించనున్నాడు. ఈ సినిమా ఈవెంట్కు ఎస్ రాజమౌళి, త్రివిక్రమ్ శ్రీనివాస్ చీఫ్ గెస్ట్లుగా హాజరు కానున్నారు. హరిహర వీరమల్లు సినిమా వలన వీరిద్దరినీ ఒకే స్టేజ్ పైన చూడబోతున్నామని కొంతమంది అభిమానులకు క్యూరియాసిటీ కూడా మొదలైంది. మరోవైపు ఈ వేడుకల్లో సినిమా వాళ్ళతో పాటు పెద్ద ఎత్తున రాజకీయ నాయకులు పాల్గొననున్న నేపథ్యంలో బాలకృష్ణను చీఫ్ గెస్ట్గా తీసుకురావాలని ప్లాన్ చేసి ఆయనతో గ్రీన్ సిగ్నల్ కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.